We want outsourcing వెంటనే, అవుట్సోర్సింగ్ వేతనాలు వెంటనే, మోడల్ స్కూల్ అవుట్సోర్సింగ్ వెంటనే.
ఇట్లా మలుపు ఇటు మళ్ళాలే.
నిర్లక్ష్యం సరైనది కాదు. ఏజెన్సీలను వెంటనే, ఏజెన్సీలను వెంటనే, ఏజెన్సీలను వెంటనే, అవుట్సోర్సింగ్ జీతాలను వెంటనే, అవుట్సోర్సింగ్ జీతాలను వెంటనే. We want justice! We want justice! We want justice! We want justice! Outsourcing జీతాలను వెంటనే, అవుట్సోర్సింగ్ జీతాలను వెంటనే. నాకు తెలుసు, ఒక పీడీ లేకుంటే ఈ మోడల్ స్కూల్ ఎట్లా రన్ అవుతాయనేటువంటిది ప్రొద్దున్న నుంచి సాయంత్రం పిల్లలు ఇంటికి పోయేంత వరకు పూర్తి బాధ్యతను మోసేది పీడీలు మాత్రమే మోస్తారు, ఏ టీచర్ మోయడు. కాబట్టి దయచేసి మేము గవర్నమెంట్కు పదే పదే ఈ విన్నపాన్ని ఈరోజు కొండయ్య సారు నేను చాలాసార్లు ఇప్పటికే సెక్రటరియట్ చాలాసార్లు వెళ్ళడం జరిగింది. ఎందుకనంటే మోడల్ స్కూల్లో ఉన్నటువంటి చాలా మంది చాలి చాలని జీతంతో చేస్తున్నటువంటి ఏడీ దగ్గరికి పోయి కూర్చున్న తర్వాత ఏడీ గారు రేపు మాపు అని చెప్పేసి దాట వేయడం అనేటువంటి చేశారు. కాబట్టి ఇన్ని రోజుల పాటు ఎప్పుడు కూడా ఇలాంటి పెద్ద సమస్య జరగలేదు. మోడల్ స్కూల్లో ఉన్నటువంటి సమస్య ఈ రోజుల్లో ఈ ఏడి సార్ గారు వచ్చినప్పటి నుంచి ఇంకా తీవ్రమైనటువంటి సమస్య ఉంది. అందా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 1వ తారీఖు నాడు జీతాలు వస్తే మోడల్ స్కూల్ కు 6 నెలల పాటు జీతాలు రాకుండా నువ్వు ఏడీ గారు కానీ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎంప్లాయ్మెంట్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో మీరు 6 నెలల పాటు జీతం లేకుండా మీరు ఉద్యోగం చేసి చూపించండి మాకు. కాబట్టి మేము గొంతెమ్మ కోరికలను మేమేం కోరట్లేదు. మాకు రావాల్సినటువంటి జీతాన్ని, నెలసరి జీతాన్ని మీరు నెల నెల జీతాలు చెల్లించాలని అంటున్నాం. ఏదైతే జిఎస్టీ ఉందో ఆ జిఎస్టీని తొలగించాలని అంటున్నాం. ఏదైతే కార్పొరేట్ వ్యవస్థ ఏదైతే నడుస్తుందో ఆ కార్పొరేట్ లో మా యొక్క ఈ అవుట్ సోర్సింగ్ ఏజెన్సీని పూర్తిగా రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకనంటే చాలి చాలని జీతంలో ఉన్నటువంటి వాళ్ళం.
ఫోటో తీసుకొని వెళ్ళిపో అన్న.
13 నుంచి మోడల్ స్కూల్లో ఏజెన్సీస్ అయినటువంటి కొత్తగా రాలే, పాత దగ్గర నుంచి ఉన్నటువంటి ఏజెన్సీని ఖచ్చితంగా ఏప్రిల్ 23వ తారీఖు నాడు లాస్ట్ వర్కింగ్ డే ఉంది అని అంటేనే వెంటనే ఒకరోజు తప్పించిన తర్వాత వెంటనే రెండో రోజుకే మనకి ఏజెన్సీని కొనసాగాలని అనే ప్రతిపాదన ఉండే. మరి ఈ రోజు ఎందుకు గ్యాప్ వస్తుంది అనేటువంటిది ఈ మాట ప్రతి ఒక్కరి యొక్క మెదడులో వెదజల్తా ఉన్నది. ఎందుకనంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకు తెలుసు అని అంటే రెన్యువల్ అనేటువంటి ప్రక్రియను వేగవంతం చేయాల్సినటువంటి పని ఎవరిపైన ఉన్నది. మరి దీని మీద ఫైల్ పుటప్ చేసి కమిషనర్ గారి ద్వారా తర్వాత ఏజెన్సీలకు తీసుకోవాల్సిన బాధ్యత ఎవరున్నది, తర్వాత దీని లోపం ఎక్కడ జరుగుతుందో దీన్ని ఖచ్చితంగా మీరు అందరము మనకందరికి కూడా తెలిసినటువంటి విషయమే. కాబట్టి మనం ఏమి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఏమి అడగట్లేదు. సామాన్య జనం దగ్గర ఒక సామాన్య జనం దగ్గర మామూలుగా ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే 10 లక్షల పాటు వాళ్ళకు ఆరోగ్య కార్డ్స్ ఇస్తున్నారు. మరి పేదరికంలో ఉన్నటువంటి చాలి చాలని 15,000 జీతంతో ఉన్నటువంటి వాళ్ళకి మళ్ళీ వాళ్ళకి ఖచ్చితంగా ఈరోజు 10 లక్షల పాటు ఎక్స్రే మన 10 లక్షల పాటు ఇన్సూరెన్స్ కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం మనం. 10 లక్షల ప్రతి ఒక్క అవుట్సోర్సింగ్ ఎంప్లాయీకి 10 లక్షల పాటు ఇన్సూరెన్స్ అనేటువంటిది ప్రభుత్వమే కల్పించాలి. ఇవన్నీ కూడా కల్పించినప్పుడు మాత్రమే మా యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మాకు నెల నెల జీతం అనేటువంటి చెల్లించాలని ఆకాంక్షిస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
మేము అన్నగారిని సందర్శించడం జరిగింది. అదేవిధంగా మేము ఈరోజు మన డిఎస్ఏలో కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరుగుతుంది. మేము ఎలాంటి ధర్నాలు కొట్లాటలు చేయడానికి రాలేదు సార్. మా యొక్క కడుపు మంట, మాకు జీతాలు లేక మా ఫ్యామిలీ కొనసాగించలేకపోతున్నాము. ఆర్థిక ఇబ్బందులకు గురైనాము. రోజు వెళ్ళాలంటే 200-300 రూపాయలు కిరాయిలు కాబట్టి పిల్లలకు హాస్పిటల్ పోతే డబ్బు లేని పరిస్థితి ఉన్నారు. కాబట్టి ఈరోజు హైదరాబాద్లో తెలంగాణ స్టేట్ మొత్తము రాష్ట్ర వ్యాప్తంగా మేము ఇక్కడ వచ్చి గ్యాదర్ అయ్యి మా సమస్యల పరిష్కారం కోసము అన్న సమక్షంలో వెళ్ళడం జరుగుతుంది. మాకు దయచేసి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆఫీసర్లకు మేము చేతులెత్తి జోడిస్తున్నాం సార్. మా చిన్న కుటుంబాలు వచ్చే 20,000 12,000 కూడా మాకు 6 నెలల నుంచి జీతాలు రాకపోతే మా ఫ్యామిలీస్ ఎట్లా కొనసాగుతాయి సార్? మీరు దయచేసి అర్థం చేసుకొని మా జీతాలను వెంటనే రిలీజ్ చేయండి, తక్షణమే రిలీజ్ చేయండి మా జీతాలను. గత వారం లోపల మొత్తం 6 నెలల జీతాలు క్లియర్ చేస్తే మీకు రుణపడి ఉంటాం సార్. లేని సమక్షంలో మేము అన్నగారిని పట్టుకొని నోటీస్ ఇచ్చి ధర్నా చేయడం జరుగుతుంది సార్ కంపల్సరీ. మా ఆ ఏజెన్సీ వ్యవస్థను దయచేసి రద్దు చేయండి సార్. 30,000 జీతం ఉంటే 20,000 మాకు ఇస్తారు, 10,000 వాళ్ళు తీసుకుంటున్నారు సార్. ఇది ఎంత అన్యాయమో చెప్పుకోలేని పరిస్థితి ఉంది. ఈ అవుట్ సోర్సింగ్ సిస్టంలోనే మొత్తము డిలీట్ చేసేసి గవర్నమెంట్లో డైరెక్ట్ మాకే జీతాలు వచ్చే విధంగా మాకు న్యాయం కార్పొరేషన్ చేసి కార్పొరేషన్ చేస్తామని ఆల్రెడీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట ఇవ్వడం జరిగింది సార్. మాకు దయచేసి మీరైతే ఏదైతే చెప్పిర్రో మాకు అది న్యాయం చేయండి సార్. కార్పొరేషన్ ఏర్పాటు చేసి జీతాలు అందే విధంగా మాకు చేయండి సార్.
వర్ధిల్లాలి మోడల్ స్కూల్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు.
ఒక నెల ఆపితే వాళ్ళకి ఏర్పాటు. వాళ్ళకి ఆపారు, ఏడు జీతం ఆపారు. ఒక నెల ఆపాను వానికి. ఏడు కానీ.
మనోడే సమాధానం చెప్పు. మనోడే చెప్తాడు.
మళ్ళీ ఇంకెక్కడ 3 నెలలు.